Welcome to MBTV news. Congress party ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలతో ఆకర్షితులైన 60 కుటుంబాలు పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పినపాక మండలం భూపాలపట్నం గ్రామ పంచాయతీ గోపాలరావుపేట గ్రామాల్లో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు కుటుంబ సభ్యులకు కాంగ్రెస్ కండువాలు కప్పి వారిని పార్టీలో సాదరంగా ఆహ్వానించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, ప్రజల పట్ల కృతనిశ్చయంతో అమలు చేస్తున్న పథకాలకు ఆకర్షితులై నియోజకవర్గ వ్యాప్తంగా బీఆర్ఎస్ కార్యకర్తలు భారీగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు గోడిశాల రామనాథం, పలువురు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మనకు ఇదే మన ఇప్పుడు ప్రజెంట్ టిఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడుగా ఉన్న రాజులు మీరు అందరూ అడగండి, వాళ్ళు కూడా అడగమని చెప్పండి, గుండె మీద చేసుకొని నేను చెప్తున్నా. మేము పోతే మనకు వాగట్టు నుంచి ట్యాంకుకి నీళ్లు సార్ ఇచ్చిండు అడగంగానే, ఓటు కోసం కాదు, ఓట్లు కూడా లేవు అప్పుడు. ట్యాంక్ నుంచి మనకు ట్యాంక్ కట్టడానికి వాగొట్టు నుంచి ఇచ్చిండు. మనకు అది వానాకాలం ఇబ్బంది అవుతుందంటే మా ఇంటికాడ బోరేసి ట్యాంకుకు నీళ్ళు ఎక్కించి ఊరుకు నీళ్ళు ఇచ్చిండ్రు.
మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు ఏమేమి అందుతున్నాయో మీ అందరికీ బాగా తెలుసు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏం జరిగింది మనకు గోపాలరావుపేట గ్రామానికి? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మీరందరూ కూడా గెలిపించినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అందే పథకాలు, సంక్షేమ పథకాలు ఏమొస్తున్నాయో మీకు తెలుసు. మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన గోపాలరావుపేట గ్రామానికి, పంచాయతీకి సంబంధించి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన వాటిల్లో ప్రతి కుటుంబానికి బస్సుల్లో మన అక్కలు చెల్లెళ్ళు ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో 10 లక్షల రూపాయలు పెట్టి ఉచితంగా ఆపరేషన్ చేసే కార్యక్రమం, అదేవిధంగా 200 యూనిట్ల ఫ్రీ కరెంటు కార్యక్రమం, సబ్సిడీ గ్యాస్ బండ తీసుకున్నప్పుడల్లా 500 అకౌంట్లు వేసే కార్యక్రమం. ఇవాళ ఈ పథకాలు అద్భుతమైన పథకాలు, దేశంలో ఎక్కడ అమలు అవ్వట్లేదు. 200 యూనిట్లు కూడా ఏ రాష్ట్రంలో అమలు అవ్వట్లేదు. అదే కొత్త రేషన్ కార్డులు ఇవ్వట్లేదు. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇది పథకాలు వాస్తవం. ఒక ఇంట్లో రెండు కుటుంబం రెండు పథకాలు, 3, 4 ఇట్లా 5 అందుతా ఉంది. కాబట్టి ఇవాళ ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని మరి అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే కొన్ని ఇచ్చాము. ఇక్కడ ఎన్ని ఇచ్చాము? 13 ఇచ్చాము. ఇక్కడ 13 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా ఒక ఇంటికి 5 లక్షలు మళ్ళీ తిరిగి కట్టడం. బేస్మెంట్ లెవెల్ కట్టుకోగానే ₹1,00,000 నేరుగా మీ అకౌంట్లో పడతాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
గారి నాయకత్వం. జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
ఎవరు ముందు?
అంకిటి లింగయ్య.
అంతటి సిద్ధయ్య.
వాటర్ ట్యాంక్ కూడా శిథిలావస్థకు వచ్చింది, అది కూడా కావాలని మన డోగన్ సాంబయ్య ఇప్పుడు తెలియజేసినాడు. ఖచ్చితంగా రేపు నాకు వచ్చే పనులు మీ ఊరికి దాని స్థానంలో కొత్త వాటర్ ట్యాంక్ కూడా మంజూరు చేస్తాం.
కృష్ణ, అంతటి వెంకన్న, అంతటి వెంకన్న, అంతటి లక్షన్న,
నెక్స్ట్
పులుగుచ్చు సంతోష్, పులుగుచ్చు సంతోష్, పులుగుచ్చు వెంకటయ్య, అలిపెట్టి కృష్ణ,
నెక్స్ట్
అలిపెట్టి కృష్ణ వచ్చి చిన్న వెంకన్న, కొత్తల అలిపెట్టి శ్రీను, అలిపెట్టి శ్రీను వచ్చి సంపత్, వెంకన్న, బొంపల్లి వెంకన్న, సాయితి భద్రయ్య, సాయితి భద్రయ్య, సాయితు రాజాలు, అమ్మయ్య, నాగుల సారయ్య, బొంపల్లి రమేష్, చిర్రా రవి.
అన్ని చదివినా, మొత్తం చదివినా.
ఇంకేంది?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.